Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే మనం తోడు నీడ గురించి మాట్లాడుకుందాం. ఎవరికైనా జీవితంలో తోడు నీడ కావాలి అనుకుంటూ ఉంటాం కదా. ఎవరా తోడు నీడ? మనతో ఉన్నదా మన కన్న తల్లిదండ్రులా? మన కన్న తల్లిదండ్రులు మనతో ఎప్పటికీ ఉంటారా? ఉండరు కదా. వాళ్ళు మనకన్నా పెద్దవాళ్ళు అంటే మామూలుగా పెద్దవాళ్ళు తొందరగా వెళ్ళిపోతారు అనుకుంటాం. తర్వాత మనం కట్టుకున్న వాళ్ళు అంటే భర్తకైతే భార్య, భార్యకైతే భర్త, వాళ్ళు ఉండిపోతారా జీవితాంతం మనతో తోడు నీడగాను? వాళ్ళు ఉండరండి. అయితే మన కన్న పిల్లలు, కరెక్ట్, కన్న పిల్లలు ఉండిపోతారా? అస్సలు ఉండరండి కన్న పిల్లలు. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు చూసుకుంటూ వాళ్ళు పొట్ట చేత పట్టుకొని దేశాలు వెళ్ళిపోతారు, రాష్ట్రాలు దాటిపోతారు, ఎన్నెన్నో చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు చూడరు. మనకి తోడు నీడగా నిలిచేది ఒక్కళ్ళేనండి, ఆ పరమాత్మ ఒక్కడే. ఎప్పుడూ అతన్ని తలుచుకుంటూ అతనితో ఉంటూ అతన్నే మనకి అన్నీ అనుకొని మనం మాట్లాడుతూ ఉంటే ఎట్టి పరిస్థితుల్లో మనకి ఏ కష్టం వచ్చినా ఏ సుఖం వచ్చినా ఇంతప్పటి నుంచి అంటే 5 ఏళ్లప్పటి నుంచి 80 ఏళ్ల వరకు కూడా అతనే మనకి తోడు నీడ, భగవంతుడేనండి. ఎందుకంటే వీళ్ళెవ్వరూ ఎవరికి ఎవరూ శాశ్వతం కాదు. ఇప్పుడు ఆడవాళ్ళు ఉన్నాం, ఏమో ఎవరికి ఏ టైంలో ఎక్కడికి పిలుపు వస్తే అక్కడికి వెళ్ళిపోతాం. అందుకని మగవాళ్ళైనా అంతే, తల్లిదండ్రి సరే సరే చెప్పాను కదా, ఇవన్నీ ముందే చెప్పేశాను. కాబట్టి మనకి నమ్ముకున్నది ఒక్కటేనండి. మనకి మన మంచి కోరేది, మన మంచి మన గురించి ఆలోచించేది అంటే దేవుడు మీతో మాట్లాడాడా అని మీకు క్వశ్చన్ రావచ్చు. దేవుడు మాట్లాడక్కర్లేదండి, మన నమ్మకాలు మనకు ఉంచుకోవాలి. అది కొంతమంది అంటారు మీ మూఢనమ్మకాలు అంటారు. మూఢనమ్మకాలు ఎందుకు అవుతాయి? మనకి అక్కడ result 1 by 1 1 by 1 result కనిపిస్తుంటాయి. దేవుడు ఉన్నాడా లేడా? కొంతమంది మూర్ఖులు లేడు అంటారు, అది వాళ్ళ ఇష్టం. నేను మూర్ఖులు కూడా అనకూడదు, తప్పు. కాబట్టి మరి లేడు అనకూడదు, లేడు అంటారు కొంతమంది, అది వాళ్ళ ఇష్టం. వాళ్ళకి ఏ చేదు అనుభవాలు ఎదురవుతేనే వాళ్ళు అనుకోవచ్చు. మనకి మంచి అనుభవాలు ఎదురైనట్టు అంటే మనకి కొన్ని కష్టాలు వస్తాయి, కొన్ని సుఖాలు వస్తాయి ప్రతి మనిషి జీవితంలోనే. కానీ మనం ఎప్పుడు కూడా అన్నిటికీ ఆ దేవుడి మీదే భారం వేసేస్తాం. నీదేనైనా అంతా భారం, నువ్వేం చేసినా నీట ముంచినా పాల ముంచినా నీదేనైనా అనేస్తామా అనమా? ఎప్పుడు కూడా ఏమండి, ఎన్ని కష్టాలు వచ్చినా ఎవ్వరూ తీర్చడని మనం ఎందుకండి దేవుడికి వెళ్ళి మొరపెట్టుకుంటాం కదా, అదండి. అయితే ఇవాళ ఒక చిన్న కథ చెప్తాను దాని గురించి, తర్వాత మళ్ళీ మిగిలిన మాట్లాడదాం. ఇలాగ అనగా అనగా ఒక ఊర్లోనండి ఒక సిద్ధార్థ అనే ఒక అతను, 49 ఏళ్ళు 50 ఏళ్ళు అతను ట్రైన్ ఎక్కాడు. ట్రైన్ ఎక్కి ఇలాగ ట్రైన్లో నుంచి ఇలా వస్తూ ఉంటేనేమో అతనికి కిందన పర్సు కనిపించింది. ఆ పర్సుకు బాగా కొంచెం నలిగి అలాగ ఉంది. ఆ పర్సు తీశాడు, ఓపెన్ చేసి చూశాడు. చూస్తేనేమో కొంచెం చిల్లర డబ్బులు ఉన్నాయి, దాంట్లోనేమో కృష్ణుడి ఫోటో ఉంది. కృష్ణుడి ఫోటో ఉంటుంది. ఆ కృష్ణుడి ఫోటో చూసి సరే ఏంటి ఇది, ఎవరికి ఇద్దాము ఇది ఎవరిదని ఎవరికని తెలుస్తుంది సంతకి చీటీ లచ్చికి గాజులు అని సామెత ఉంటుంది. అలాగా ఈ పర్సు పట్టుకొని ఎక్కడికి వెళ్తాను, ఎవరికి ఇస్తాను, ఏమిటి చేస్తాను అని ఆలోచించుకున్నాడు అతను. సరే ట్రైన్లో ఏం చేసాడు, ఇలా వస్తూ వస్తూను ఒక్కొక్కళ్ళని అందరినీ, అంటే ఇలా అందరు కూర్చొని మీ పర్సు ఎవరన్నా పోగొట్టుకున్నారా, ఈ పర్సు ఎవరిది, ఈ పర్సు ఎవరిది అని అడుగుతూ వచ్చాడు. అంతమంది ఏం చేస్తాం, గబగబా మన జేబులు తడుముకుంటాం, హ్యాండ్ బ్యాగులు తడుముకుంటాం, మన పర్సేమో మన పర్సేమో అనుకుంటాం. అందరూ మాది కాదు మాది కాదంటారు. అలా లోపలికి వచ్చే చివరికి కంపార్ట్మెంట్ ఈ చివరి నుంచి ఆ చివరికి వచ్చేలా ఓ పెద్ద అతను కూర్చొని ఉంటాడు. అతను కూర్చొని ఉంటే అతను అంటాడు, అతను అక్కడ అడిగేసాడు, ఆ పర్సు నాదే అంటాడు. మీదే అనడానికి ఏమిటి రుజువు, ఏమిటి సాక్ష్యము, నాకేం తెలుసు, మీదని ఎలా నమ్మాలి అని అడుగుతాడు. అడిగేసరి అందులో కృష్ణుడి ఫోటో ఉంటుంది అంటాడు. కృష్ణుడి ఫోటో ఉన్నాయి. కృష్ణుడి ఫోటో ఉన్నంత మాత్రాన ఎంతమంది పెట్టుకోరు కృష్ణుడి ఫోటోలు? అంత మాత్రాన నీ ఫోటో పెట్టుకోవాలి కదయ్యా, అందులోని నీ ఫోటో లేదు కదా, నేను ఎలాగ చెప్పవు, నేను ఎలా నమ్ముతాను నీది పర్స్ అని, నాకు ఎలా తెలుస్తుంది అంటాడు. అని సరే అతను సమాధానం చెప్పాడండి. ఆ సమాధానం విన్నాక అతని తల తిరిగిపోయిందనమాట. అతన్ని చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఆ సమాధానాలు ఏమిటో మీరు కూడా వినండి. నిజం అవునా కదా లాస్ట్లోని మీరు కూడా కామెంట్లో పెట్టండి. అవును కాదు, నిజమే అను, లేదా నిజం కాదు, ఏదో మీకు తోచిన రెండే అక్షరాలతో చక్కగా కామెంట్ పెట్టండి. చాలా చాలా బాగున్నాయి సమాధానం. బాబు, ఆ పర్సేమో నాకు చిన్నప్పుడు మా నాన్న కొనిచ్చారు. అయితే మా అమ్మ నాన్న అంటే నాకు చాలా ఇష్టం. వాళ్ళిద్దరు ఫోటో పెట్టుకున్నాను. ఇలా కొన్నాళ్ళైతే నేను పెరిగి పెద్దవాడిని అయ్యాను. నాకు గొప్ప గర్వంగా ఉండేది, నేను చాలా అందగాడినని. అందుకని మా అమ్మ నాన్న ఫోటో తీసాను, నా ఫోటో పెట్టుకున్నాను. ఇలా నా ఫోటో పెట్టుకుని నేను పెద్దవాడిని అయ్యాను కదా, నాకు పెళ్ళయింది. నా భార్య చాలా అందగత్తె అనమాట. అయితే ఆవిడ ఫోటో పెట్టాను అప్పుడు. నా భార్య అంటే నాకు చాలా ప్రేమ, చాలా అందగత్తె కాబట్టి ఆవిడ ఫోటో పెట్టాను. ఇలా ఒక 2 సంవత్సరాలు గడిచింది మా పెళ్ళి. నాకు ఒక కొడుకు పుట్టాడు. నా కొడుకు అంటే నాకు పంచ ప్రాణాలు బాబు, ఎంత ఇష్టమో నా కొడుకు అంటే. ఇలా ఆఫీస్కి వెళ్ళి వచ్చి నా కొడుకుతోటే ఉండేదావాడిని. ఆఫీస్కి వెళ్ళేదాకా నా కొడుకుతోటే గడిపేవాడిని. పడుకోవాలన్నా నా కొడుకు లేనిదే నేను పడుకునేవాడిని కదా, నా పక్కలోనే నా కొడుకుని పడుకోబెట్టుకొని పడుకునేవాడిని. అందుకని అంత ఇష్టమైన కొడుకు ఫోటో, అందుకని నా భార్య ఫోటో తీసి నా కొడుకు ఫోటో పెట్టుకున్నాను అందులో. ఎందుకంటే వాడిని భుజాల మీద మోస్తూ వాడి కింద నడిస్తే కందిపోతాడని భుజాల మీద భుజాల మీద పెట్టుకొని నడుస్తూనే ఉండేవాడిని. 24 గంటలు వాడిదే ప్రపంచం, వాడిదే లోకం అయిపోయింది బాబు నాది అప్పుడు. అందుకని అప్పుడు వాడి ఫోటో పెట్టుకున్నాను. వాడు పెరిగి పెద్ద అయిపోయాడు. తన పొట్ట పోషణ కోసం అమెరికాలో వెళ్ళి సెటిల్ అయిపోయాడు అతను.
3 సంవత్సరాల కిందట నా భార్య చనిపోయింది. నా కొడుకు అమెరికా వెళ్ళి నన్ను పూర్తిగా మర్చిపోయాడు. ఇప్పుడు నాకు ఎవరున్నారు? ఒంటరి వాడిని. తల్లి తండ్రి ఎప్పుడో వెళ్ళిపోయారు. ఇప్పుడు నాకు ఎవ్వరూ లేరు. నాకు చాలా భయం పట్టుకుంది. ఇప్పుడు ఒంటరి వాడిని, నాకు ఎవరూ లేరు లేరు అనే భయం పట్టుకుంది బాబు. అయితే ఎన్నోసార్లు అనుకున్నాను, ఈ వయసులోనే కదా నాకు తోడు కావాలి, ఈ వయసులో నాకు తోడు లేకుండా ఒంటరి వాడిని అయిపోయినాయి, అయ్యో అయ్యో అనుకుంటాను. ఎందుకంటే నాకన్నా నా భార్య 5 ఏళ్ళు చిన్నది, నా భార్య నాతో లేదు, నాకు నేను కన్నా కొడుకు లేడు, ఇంకా నాకు ఒంటరి వాడినే కదా, వీళ్ళందరూ ఉంటారని నేను ఆశించాను, ఎవరూ లేరు, ఒంటరి వాడిని అయిపోయాను. కాబట్టి నాకేమని ఇంకెవ్వరూ తోడు లేకపోతే అప్పుడు కృష్ణుడు ఫోటో పెట్టుకున్నాను. ఈయనే నాకు తోడు అనుకుని ఆ కృష్ణుడి ఫోటో ఆ పర్సులో పెట్టుకున్నాను బాబు. ఇప్పుడు నాకు తోడు నీడ అన్నీ కూడా ఆయనే బాబు అని చెప్పాడు. అయితే నేను ఎప్పుడు నా తోడు నీడ ఎప్పుడు ఈయనే కదా మొదటి నుంచిను, ఇన్నాళ్ళు ఈయన ఫోటో పెట్టుకోకుండా ఇంతమంది ఫోటోలు మార్చుకుంటూ వచ్చానే, ఈయన ఫోటో కదా ఉండాలి ముఖ్యంగాను అని నాకు చాలా ఆలస్యంగా తెలిసింది, ఆలస్యంగా పెట్టుకున్నాను బాబు అని చెప్పాడు. ఇప్పుడు నా జీవితం ఆయనే నా తోడు నీడ కాబట్టి ఆయనతోటే నేను గడుపుతున్నాను సంతోషంగా, చక్కగా ఆయనతోటే అన్నీ చేసుకుంటున్నాను, ఆయనతోటే కలిసి ఉంటున్నాను, ఆయనే నా జీవితం, నా సర్వస్వం, ఆయనే నా తోడు నీడ కూడాను అని చెప్పి అన్నాడు. అనగానే సిద్ధార్థ ఆశ్చర్యపోయాడు. సిద్ధార్థ అంటే ట్రైన్లో ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. వెంటనే సిద్ధార్థ అతనికేమో పర్సు ఇచ్చాడు. పర్సు ఇచ్చి పక్క స్టేషన్లోని ట్రైన్ ఆగగానే గబగబా దిగి ఎదురుగుండా బుక్ స్టాల్ ఉంటే బుక్ స్టాల్లోకి వెళ్ళి, బాబు బాబు దేవుడి ఫోటోలు ఉన్నాయా, నా పర్సులో పెట్టుకునేంత సైజులో కావాలన్నాడు. చూశారండి, వెంటనే ఆ చిన్న పెద్ద వయసు కాదు కదా, 49 ఏళ్ళు అంటే ఇంకా 50లో పడలో కూడా పడలేదు. అయితే అతను వెంటనే ఫోటో తీసుకొని ఉన్న ఫోటోలన్నీ కాదు, నా తోడు నీడ ఇతనే కదా అని చెప్పని అతనికి ఇష్టమైన దేవుడి ఫోటోని అతను పెట్టుకున్నాడు. చూశారండి, మనకి మొదటి నుంచి చివరి దాకా మనతో తోడుండేది ఎవరు? ఆ దేవుడు ఒక్కడేనండి. వీళ్ళ మంది మిగిలిన వాళ్ళందరూ మధ్యలో వస్తారు, మధ్యలో వెళ్ళిపోతారు. ఇప్పుడు ట్రైన్ ఎక్కుతాము, బస్సు ఎక్కుతాము, ఏదన్నా ఎక్కుతాము, మనం పక్క వాళ్ళతో మాట్లాడతాం, ఈ పక్క వాళ్ళతో మాట్లాడతాం, ముందు వాళ్ళతో మనం ఏవో మాట్లాడుతూనే ఉంటాం. ఆ పక్క వాళ్ళేమో వాళ్ళ ట్రైన్ వాళ్ళ స్టేషన్ వచ్చింది వాళ్ళు దిగిపోతారు, ఇంకోళ్ళు వాళ్ళ స్టేషన్, అలా నేను నా స్టేషన్లో దిగిపోతూ ఉంటాను. ఇంకా నాతోటి తోడు చివరిదాకా నాతో ఎవరు ప్రయాణం చేయరే, నేను ఒంటరిగానే ప్రయాణం చేసుకోవాల్సిందే కదా. ఎవరి స్టేషన్ వస్తే వాళ్ళు దిగిపోతూ ఉంటాం. అలాగే జీవితంలోనూ కూడానండి ఎవరైనా అంతేనండి, ముందు తల్లిదండ్రులే ప్రపంచం అనుకుంటాం. మనకెప్పుడు మనకు ఊహా జ్ఞానం వచ్చేదాకా అనమాట. ఆ తర్వాత మనం హీరోలు మన హీరోయిన్లు అనేసుకుంటాం. తల్లిదండ్రి ఏమీ కాదు వాళ్ళు అప్పుడు మన దృష్టిలోని విలువ తెలియని వయసు అనమాట మనకు అప్పుడది, ఏమీ కాదు అనుకని అతను తల్లిదండ్రి ఫోటో తీసి నేను అందగాడినని పెట్టుకున్నాడు కదా. అలాగే మనం కూడానండి ఎన్నో మజిలీలు చేసుకుంటూ చేసుకుంటూ ఈ జీవితం అనే ప్రయాణం సాగిస్తూ ఉంటాం. కానీ మన చివరికి తోడెవరుంటారు, నీడెవరుంటారు అనుకుంటే ఆలోచించడానికి ఒక క్షణికమైన ఒక నిమిషం చాలు. కానీ మనం అస్సలు అటువైపు వెళ్ళదు. ఎంతసేపు ఈ తాపత్రయాలు ఎక్కువ, నా కొడుకు, నా కూతురు, నా అల్లుడు, నా మనవడు, ఈ తాపత్రయాలతోటే కొట్టుకుంటాం తప్ప దేవుడు అనేవాడికి సేవ చేసుకుంటేనే మనకి చివరికి మిగులుతుంది. మనతో వచ్చేది ఏమిటండి? ముక్తి, మోక్షం ఇవన్నీ ఏంటి వస్తాయి? మనం చేసిన దానాలు, మనం చేసిన మంచి పనులే మనతో వస్తాయి. అలాగనే మనం నలుగురికి చాటింపేసుకొని దానాలు చెయ్యక్కర్లేదు. మనం నలుగురికి చాటింపేసుకొని మనం చేసిన పనులు చెప్పకూడదు. ఏదైనా ఇదే గుప్పెడు మూసినంతసేపే రహస్యం అండి. గుప్పెడు ఇప్పితే అంతా బట్ట బయలవుతుంది. ఏదైనా కూడా మనం చేసేది కుడి చేతితో చేస్తే ఎడం చేతికి కూడా తెలియకూడదు. దానాలు కానీ, ఎవరికైనా సేవలు కానీ, రహస్యం ఏమైనా మొత్తానికి. కాబట్టి ఆ దేవుడు అనేవాడే మనతో మొదటి నుంచి చివరి దాకా ఉండేవాడు. కాబట్టి ఎప్పుడూ కూడాను నా తోడు నీడ, నా భార్య, నా పిల్లలు ఇదని ఆశించుకోకండి. ఇది ఎవరికంటే ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ కండి. ఎందుకు అంటే పిల్లలు వాళ్ళ వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటారు. కానీ మనకేంటంటే ఇంకా మనకేంటి, పిల్లలు చూడలేదు, భార్య చూడలేదు, లేదా భర్త చూడలేదు, అయ్యో భార్య అర్ధాయుషులో చచ్చిపోయింది, భర్త చచ్చిపోయాడు, ఇలా రకరకాలుగా అనుకుంటూ బాధపడుతూ కూర్చొని మన టైంని మనం వృధా చేస్తున్నాం. అలా కాకుండా ఆహా వాళ్ళు పోయారు కదా, భర్త పోయాడు, భార్య పోయింది, భర్త ఏమనుకోవాలి, తన టైం అయిపోయింది, ఆ మజిలీ అంతే, ట్రైన్లోంచి దిగిపోయినట్టు తను దిగిపోయింది, ఈ భూమి నుంచి పైలోకానికి వెళ్ళిపోయింది. ఇంకా తనకి ఈ లోకంతో సంబంధం లేదు, తనెవరో నేనెవరో అయిపోయాను అనేసుకొని ఇప్పుడు నాకెవరు, ఆ పరమాత్ముడు ఒక్కడే నాకు అని చక్కగాను ఇది చెయ్యాలండి. దీనికి నేను ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తానండి. ఇది పేర్లు ఏమీ చెప్పను. ఒకళ్ళు భార్యాభర్త ఉంటారు, ఇద్దరు జాబ్ చేసేవారు, ఇద్దరు రిటైర్ అయిపోయారు. రిటైర్ అయిపోయిన తర్వాత భర్త పోయాడు, భార్య ఒకటే అందండి, ఆయన టైం వచ్చింది, ఆయన వెళ్ళిపోయారు అంతేను. అంటే ఎంత నిగ్రహమైంది ఆవిడ అంటే రెండు చేతులెత్తి దండం పెట్టాలంటే. అలాంటి మనుషులు మనకి జీవితంలో ఒక్కళ్ళు తారసపడినా మనం ఎన్నో నేర్చుకోవచ్చు అనమాట. అంతే అంది. బాధపడచ్చు, తను ఏడవచ్చు, తన మనసులో భయం ఎందుకు ఉండదండి ఎవరికైనా. జీవితాంతం నాతో ప్రయాణం చేస్తాను అని చెప్పి వచ్చిన మనిషి అర్ధాయుషులోనే వెళ్ళిపోతే ఎంత బెంగ ఉంటుంది, ఒంటరిదాన్ని అయిపోయినని ఉంటుంది. ఎంతమంది పిల్లలు ఉండండి, ఎన్ని ఉండండి. కానీ ఆ మనిషి ఇప్పుడు నేను ఈ కథ చదివాను కానీ ఆ మనిషి ఎప్పుడో నాకు తెలుసునమాట, ఒక 5 ఏళ్ల కిందటేను.
ఆయన టైం అయిపోయింది, ఆయన వెళ్ళిపోయారు అంతే అనేసింది. అంత సింపుల్గా మేమందరం బాధపడుతుంటే ఆవిడని నేను పలకరించడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనుకోండి. వెళితే ఆవిడ ఇలా అంది, అంతే. నిజంగా వెంటనే అసలు ఎంత కంట్రోల్ అయిపోయాయి మా బాధలన్నీ. నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళాం మేడం, మా బాధలన్నీ కంట్రోల్ అయిపోయాయి. నిజమే కదా ఆవిడ చెప్పింది, ఎంత 100% కరెక్ట్. ఆవిడ ఎంత మనోధైర్యంతో ఉంది, మనోధైర్యంతో ఉందో లేదో కానీ కరెక్ట్ మాట చెప్పిందా లేదా అన్నదే ఈ రోజుకి ఈ కథ చదివిన తర్వాత నాకు 5 సంవత్సరాల కింద సంఘటనే గుర్తుకొస్తుందండి. కాబట్టి ఇక నుంచి అయినా మనం పూజలు చేస్తున్నాం, పూజలు చేస్తాం అనుకోండి, పూజలు చేస్తాం, పుస్తకాలు చేస్తాం, చదువుతాం, పారాయణ చదువుతాం, అన్నీ చేస్తాం. కానీ మన తోడు నీడ ఎప్పుడెవరు ఆ భగవంతుడే. కాబట్టి ఎప్పటికీ 24 గంటలు గరికపాటి గారు చెప్పినట్టు ఏదో ఒక నామస్మరణ మనసులో అలా తిరుగుతూనే ఉండాలన్నమాట. అదే మనకి ధైర్యాన్ని ఇస్తుంది, మనకి ఎంతో బలాన్ని, మన మీద మనకి నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఇస్తుందండి. ఇదండి వాడి కథ. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.